ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై ఒక్క సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచి ఉద్యోగులపై పని భారాన్ని పెంచినట్లు పేర్కొంటున్నారు. ఈ నిర్ణయంపై పునరాలోచన చేయాలని పలువురు ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ముఖ్యంగా పదవీ విరమణ వయసును తగ్గించడం ద్వారా ఉద్యోగులకు పనిభారం తగ్గించాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఉద్యోగుల అభిప్రాయం ప్రకారం వయసు పెరిగే కొద్దీ శారీరకంగా, మానసికంగా పని సామర్థ్యం తగ్గుతుందని, దీనివల్ల నాణ్యత ప్రమాణాలపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెబుతున్నారు. దీంతో పాటు సీనియర్ ఉద్యోగులు పదవిలో ఉండటం వలన యువతకు అవకాశాలు దూరమవుతాయని, ఇది నిరుద్యోగిత సమస్యను మరింత పెంచుతుందని ఆందోళన వ్యక్తమవుతుంది. పోలీస్ శాఖ మరియు ఆర్టీసీ వంటి విభాగాల్లో పని చాలా ఒత్తిడితో కూడుకుందని, అక్కడ పదవీ విరమణ వయసును యాభై ఐదు సంవత్సరాలకు తగ్గించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు వయసు పెరిగే కొద్దీ ఆ ఒత్తిడిని తట్టుకోలేని పరిస్థితి వస్తుందని, వారి ఆరోగ్యం, జీవన నాణ్యత క్షీణిస్తుందని అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికే పదవీ విరమణ వయసుపై పునః పునఃసమీక్ష చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఈ అంశంపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు, ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పదవీ విరమణ వయసును తగ్గించడం ద్వారా యువతకు ప్రభుత్వ ఉద్యోగులపై ఆసక్తి పెరుగుతుంది. క్రమంగా తగ్గుతున్న సామర్థ్యానికి బదులుగా కొత్త ఉత్సాహకుల నుండి మెరుగైన ఫలితాలు అందుతాయి. ఎక్కువ వయసులో ఒత్తిడి నుంచి విముక్తి కలిగించి వారి ఆరోగ్యాన్ని పరిరక్షించవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, వారి సంఘాల ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాబోయే నిర్ణయాలు ఉద్యోగుల సంక్షేమంతో పాటు ప్రభుత్వ పరిపాలనా విధానంలో సమతౌల్యాన్ని చూపించేలా ఉండాలని ఆశిస్తున్నారు.